Paduta teeyaga చల్లగా.
రోహిత్ తేజస్విని నెక్స్ట్ కాంబినేషన్ వస్తున్నారు. Please welcome that. Rohit Tejaswini ఎంపిక శివగణేష్ ఏఎం రత్నం రాశారు. తెలుగు అనువాద సినిమా అనేది. సంగీతం ఏఆర్ రెహమాన్, పాడిన వారు శ్రీనివాస్, నిత్యశ్రీ, శ్రీరామ్ పార్థసారధి. నరసింహ సినిమా నుంచి మెరిసేటి పువ్వ.
మెరిసేటి పువ్వా సిరిమువ్వా పెనవేసుకోవ నా తోడు రావా నా ఆశ భాష వినవా. మెరిసేటి పువ్వా సిరిమువ్వా పెనవేసుకోవ నా తోడు రావా నా ఆశ భాష వినవా. రేయిలో నీ గుండెపై నన్ను పవళించనీవా, హాయిగా నీ చూపుతో నన్ను చలికాయనీవా. సఖియా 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 నా ముత్తుల్లో సత్తుల్లో హత్తుల్లో ఉండవా.
శృంగార వీరా శృంగార వీరా రణధీరా నాజ్ఞతోటి నా వెంటరారా నా ఆశ ఘోష వినరా. రాలెడు సిగ పూలకై నువ్వడి పట్టుకోరా, వెచ్చని నా శ్వాసలో నువ్వు చలి కాచుకోరా. మదనా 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 నా సంగిట్లో ముంగిట్లో గుప్పిట్లో ఉండర శృంగార వీరా.
సఖీ
మగవాడికి వలసిన మగసిరి నీలో చూసా, నా పదములు చేరగ నీకొక అనుమతినిచ్చా.
రిర్రీరి సస్సాస నిన్నీని రిర్రీరి దద్దాద తగ తకిట నిస్సారి నిస్సా
మగవాడికి వలసిన మగసిరి నీలో చూసా, నా పదములు చేరగ నీకొక అనుమతినిచ్చా.
గర్రి సనీద సని దని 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 మగరి
నా పైట కొంగును మోయ, నా కురుల చిక్కును దీయ, నీకొక అవకాశమే. నే తాక మిగిలిన పాలు నువ్వు తాగి జీవించంగా మోక్షము నీకే కదా. నింగే వంగి నిలచినదే వేడగరా.
మెరిసేటి పువ్వా సిరిమువ్వా పెనవేసుకోవ నా తోడు రావా నా ఆశ భాష వినవా.
వీరా వీరా.
చంద్రుని చెక్కి చెక్కి చేతినట్టి శిల్పం ఒకటి చూశా, తన చూపున అమృతం కాదు విషమును చూసా, తన నీడను తాకిన పాపమని వదలి వెళ్ళా. ఆ ఆ వలు చూపుతూ వల వేస్తే వలపే నెగ్గదులే, వలలోన చేప చిక్కిన నీరు ఎన్నడు చిక్కదులేరా. అంటే నే వస్తానా పో అంటే నే పోతానా, ఇది నువ్వు నేనన్న పోటీ కాదు, నీ ఆజ్ఞలన్నీ తలలు దాల్చ పురుషులెవరు పురులు కాదు.
శృంగార వీరా రణధీరా నాజ్ఞతోటి నా వెంటరారా, నా ఆశ ఘోష వీనరా.
తోం తత్త కిట్ట కిట్ట తక తత్తిన్న తదిం కిటక తోం తదిం కిటక తోం తదిం కిటక తోం త తకిట తోం త తకిట తోం భీం తకిట తోం భీం తకిట తోం తొం తకిట తక తకిట తక తకిట తక తకిట తకిట తోం త కిట తోం త కిట తగడి తిన్నత్తుం తగడి తిన్నత్తుం తగడి తిన్నత్తుం తగడి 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 తిన్నత్తుం తగడి తిన్నత్తుం తగడి తిన్నత్తుం తగడి తగది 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 తొంత తగిట తగ తగిట తొంత తగిట తగ తగిట తొంత తగిట తగ తగిట తగ తగిట తగిట తరిగిటి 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 తొందరగిట్ట తరిగిటి తరిగిటి తొందరగిట్ట తరిగిటి తరిగిటి తొందరగిటి తరిగిటి తరిగిటి తొందరగిట్ట తరిగిటి తరిగిటి తొందరగిట్ట తరిగిటి తరిగిటి తొందరగిట్ట తరిగిటి తరిగిటి తొందరగిట్ట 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 తొందరగిట్ట
రోహిత్, ఎందుకు ఎవరి మీద కోపం నీకు? మా మీద వాళ్ళ మీద? చంపేస్తా అన్నట్టుంది కొన్నకోలు నువ్వు చెప్పడం. I will kill you అన్నట్టుంది అనమాట. అలాగా పాటంతా ఒక ఎత్తు, కొన్నకోలు చెప్పడం ఎంత కష్టం చాలామందికి తెలియదండి. జతి చెప్పడం చాలా కష్టం, నాలుక బాగా తిరగాలి అని తరగటి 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 అని ఒక 8 సార్లు అని చూడండి, అయిపోతుంది. చాలా కష్టం కొన్నకోలు చెప్పడం. అమ్మాయి నిజంగానే నా కళ్ళు మూసుకుంటే తను ఎవరు పాడింది ఒరిజినల్గా నిత్యశ్రీ పాడుతున్నట్టే అనిపించింది నాకు. నిత్యశ్రీ ఈ అమ్మాయి కూడా గొట్టం అలాగే తెరిచింది. పిండిమర అది ఎంత వాల్యూమ్ అమ్మా నువ్వు పాడుతుంటే ఎంత బాగుండిందో ఇద్దరు కలిసి పాడుతుంది.
తగది తిన్నత్తుం తగది తిన్నత్తుం తగది తిన్నత్తుం తగది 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 తిన్నత్తుం తగది తిన్నత్తుం తగది తిన్నత్తుం తగది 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 తొంత తగిట తగ తగిట తొంత తగిట తగ తగిట తొంత తగిట తగ తగిట.
చిన్న చితగా తప్పులు ఉండొచ్చు, పక్కన పడేద్దాం అవన్నీ. ఈ పాట ఒక లెంగ్త్లో టోటల్గా చిట్టస్వరాలతోటి జతితోటి పాట అంతా చూడకుండా ఈ సాహిత్యాన్ని గుర్తుపెట్టుకొని పాడడం అనేది సామాన్యమైన విషయం కాదు. వీళ్ళకు మరొక్కసారి మీరు చప్పట్లు కొట్టినా తప్పులేదు.
What should I say about this song, Balu? It's a very fast and very difficult song. Balu has rightly said, and I have understood him properly. Whatever Balu said, Balu says, I agree with him. It's very nice song, very nice song. You are concentrating very well.
God bless you.
Paduta teeyaga చల్లగా.